హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్, సంక్రాంతి సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఎన్ని రోజులు సెలవులు ఇస్తున్నారు, ఏంటి అనేది పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జనవరి వచ్చిందంటే చాలు స్కూల్ పిల్లలు హాలిడేస్ కోసం ఎదురు చూస్తుంటారు. New year, సంక్రాంతి, republic day ఇలా పిల్లలకు మస్తు సెలవులు వస్తాయి. ఈసారి తెలంగాణలో సంక్రాంతికి స్కూల్ పిల్లలకు 6 రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఇకపోతే స్కూళ్లకు జనవరి 12 నుంచి 17 వరకు ప్రభుత్వం సంక్రాంతి సెలవులు ప్రకటించింది. మిషనరీ పాఠశాలలకు మినహా అన్ని విద్యా సంస్థలకు ఆ సెలవులు వర్తిస్తాయని పాఠశాల విద్యా డైరెక్టర్ వెల్లడించారు. ఇకపోతే జనవరి 12న ఆప్షనల్ హాలిడే, 13వ తేదీన రెండో శనివారం చాలా స్కూళ్లకు హాలిడే ఉంటుంది. అలాగే 14వ తారీఖున భోగి పండుగ, 15వ తారీఖున సోమవారం సంక్రాంతి సాధారణ హాలిడే ఉంటుంది. అలాగే జనవరి 16న కనుమ హాలిడే ఇచ్చారు. అలాగే జనవరి 25, 26ను కూడా హాలిడే రానుంది. ఇకపోతే ఏపీలో కూడా ఈసారి ఏకంగా వారం రోజుల పాటు సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించింది. ఈ నెల 11 నుంచి 17 వరకు 7 రోజుల పాటు సెలవులు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ నెల 7వ తేదీన రెండో శనివారం రోజున పాఠశాలలకు సెలవును రద్దు చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీనికి బదులుగా ఈ నెల 16వ తారీఖున అంటే మూడో శనివారం నాడు సెలవు ఇస్తున్నట్లు తెలిపింది. చూశారు కంటే మొత్తం మీదుగా తెలుగు రాష్ట్రాల్లోనైతే సంక్రాంతి పండుగకు దాదాపుగా 7 రోజుల పాటు సెలవులు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయాలు తీసుకున్నాయి. మొత్తం మీదుగా విద్యార్థులకు ఇదొక శుభవార్తనే చెప్పుకోవచ్చు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం.